మూడవది, సమస్యలను కూడా ఆజ్ఞాపించమన్నాడు. దానికి ముంగుర్తుగా నీవు ఈ కొండను చూచి ఎగిరి సముద్రములో పడుమని మనసున సందేహింపక ఆ కొండతో చెప్పిన ఎడలా అది అలాగు జరుగునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను అన్నాడు మార్కు సువార్తలో. ఎక్కడ
11వ అధ్యాయం 22వ వచనం.
చూసుకోండి ఒకసారి.
అందుకు యేసు వారితో ఇట్లనెను, మీరు దేవుని యందు విశ్వాసముంచుడి. ఎవడైనను ఈ కొండను చూచి నీవు ఎత్తబడి సముద్రములో పడవేయబడుమని చెప్పి తన మనస్సులో సందేహింపక తాను చెప్పినది జరుగునని నమ్మిన ఎడల.
సముద్రములో పడవేయబడుమని ప్రార్థన చేసి అన్నాడా, చెప్పి అన్నాడా?
చెప్పి.
చెప్పమన్నాడు కొండతో. కొండదే నువ్వు లేచి సముద్రంలో పడవేయబడు అని చెప్పమన్నాడు. కొండకు ప్రార్థన చేయమల్లా, ఇదిగో ఏమండి కొండగారు, ఏమండి కొండగారు కొంచెం లేండి సముద్రంలో పడని చెప్పమల్లా. ఏ పర్వతమా నీవు లేచి సముద్రంలో పడవేయబడుదుగాక. ఓ అంటే కనపడ్డ కొండలన్నిటిని లేపమని నేను చెప్పట్లా. కొండలు లేపితే గవర్నమెంట్ వాళ్ళు వస్తారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నేను చెప్పేదంటే కొండలాగా నిన్ను అడ్డగించిన సమస్యలను ఆజ్ఞాపించమని దేవుడు మాట్లాడుతున్నాడు. అర్థమైందా? నిన్ను అడ్డగిస్తున్నటువంటి కొండల్లాంటి సమస్యలు ఏవైతే ఉన్నావో వాటిని చూసి తత్తరపాటు గురి కావద్దు. వాటిని కమాండ్ చేయి, వాటిని ఆజ్ఞాపించు, మనసులో సందేహింపక వాటిని గద్దించమన్నాడు. అవి వదిలిపోతాయి అన్నాడు. వింతైన ఈ మూడు మాటలు మీకు చెప్పాలని ప్రేరేపించబడ్డా ఈరోజు. దేవునికి స్తోత్రం.